క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులైనటువంటి వారికి మన ప్రభును, మన రక్షకుడు, మన నాథుడైన, మన దేవుడైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనాలు మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను ఈ విధంగా మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అనేక సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది సమాజంలో యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని గురించి జరుగుతున్నటువంటి దుష్ప్రచారం. అనేక మంది క్రీస్తుకి విరోధులైనటువంటి వారు, శిలువకు శత్రువులైనటువంటి వారు, యేసుక్రీస్తు వారు శిలువలో చనిపోలేదని మాట్లాడేటువంటి వారు ఉన్నారు. అలాగనే యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అనేటటువంటి మాట్లాడేటటువంటి వారు కూడా సమాజంలో ఉన్నారు. అయితే మరి వారు మాట్లాడుతున్నారు అంటే వారు క్రీస్తు యొక్క దైవత్వం, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని వారు ఎరుగక, లేఖనాలు ఉన్నటువంటి వాస్తవాలు ఎరుగక వారు మాట్లాడుతున్నారన్నది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మరి ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి బొంకూరు జాన్ గారు, వీరు ఈ మధ్యకాలంలో మరి ఎక్కువగా యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అని ఆయన మాట్లాడటం అనేది మేము వింటూనే ఉన్నాం. అయితే ప్రభునందు ప్రియులారా, దేవుడు కాదు అని మాట్లాడుతున్నటువంటి బొంకూరు జాన్ గారు మరి దేవుడు కాదని మాట్లాడుతున్నప్పుడు ఎలా యేసుక్రీస్తు వారు దేవుడు కాదో మరి ఆయన నిరూపించవలసినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. దాని విషయమే అనేక సార్లు ఆయనని మేము చర్చలకు ఆహ్వానించడం జరిగింది. మీరు దేవుడు కాదు అంటున్నారు కాబట్టి ఎలా యేసుక్రీస్తు వారు దేవుడు కాదో మీరు చర్చ ద్వారా మీరు తెలియచేయాలని వారిని ప్రేమపూర్వకంగానే మేము ఎన్నిసార్లు ఆహ్వానించినా వారు రావడానికి ఇష్టపడనటువంటి పరిస్థితి. అలాగే యేసుక్రీస్తు వారు దేవుడు అన్నటువంటి ఈ యొక్క విషయాన్ని మాట్లాడటానికి ఎప్పుడు కూడా సహోదరులు వంశీ గారు ఎప్పుడు కూడా వారు సంసిద్ధులుగానే ఉన్నారు. అయితే దేవుడు కాదని చెప్తున్నటువంటి జాను గారు ఎలా దేవుడు కాదో ఆయన నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉన్నా ఆయన రావట్లేదు. దేవుడు అని మాట్లాడుతున్నటువంటి వంశీ గారు కానివ్వండి, లేదా మేము కానివ్వండి, ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారు దేవుడని మాట్లాడటానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఈ విషయాన్ని మీ ముందుకు ప్రస్తావించడానికి బలమైనటువంటి కారణం ఏంటంటే, దేవుడు కాదని మాట్లాడుతున్నటువంటి జాన్ గారు ఈ మధ్య కాలంలో ఆయన ఒక కొత్త రాగాన్ని తీసుకొని ఆయన మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే ఆయన, ఎవరైనా సహోదరులు జాన్ గారిని కలిసి మరి వంశీ గారు మాట్లాడుతామంటున్నారు, మరి చక్కగా చర్చించవచ్చు కదా అని వారిని అడిగినప్పుడు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, చిన్న చిన్న వాళ్ళతోనే వంశీ మాట్లాడలేకపోయాడు, చిన్న వాళ్ళతోనే మాట్లాడి గెలవలేకపోయాడు, పారిపోయాడు అన్నటువంటి ఒక అబద్ధ ప్రచారాన్ని ఈ మధ్య జాన్ గారు ఒక ఈ రాగాన్ని ఎత్తుకున్నారు. ఇప్పుడు నేను సూటిగా జానన్న గారిని ఈ ప్రశ్న అడుగుతున్నాను. అన్నా జానన్న, వంశీ గారు మాట్లాడకుండా పారిపోయారన్నది మీరేమన్నా ప్రత్యక్షంగా చూశారా?
మీరేమన్నా విన్నారా? మీరేమన్నా ఉన్నారా అక్కడ? ఎందుకంటే మీరు దేన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నారో మాకు తెలుసు. ఆ మధ్యకాలంలో ఒక నెల క్రితమో 2 నెలల క్రితమో గుంటూరులో ఒక మీటింగ్ జరిగింది. గుంటూరులో ఒక మీటింగ్ జరిగినప్పుడు ఆ మీటింగ్కి ఒక సహోదరుడు రావడం జరిగింది. ఏదో యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అని మాట్లాడుతున్నటువంటి సహోదరుడు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ నేను ప్రత్యక్ష సాక్షిని. నేను ప్రత్యక్ష సాక్షిని. నేను మాత్రమే కాదు కానీ తెనాలి నుంచి వచ్చినటువంటి ఒక బిషప్ గారు ఉన్నారు, అలాగనే పాస్టర్స్ ఫెలోషిప్కి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, అలాగనే కడప, కర్నూలు నుంచి వచ్చినటువంటి కొంతమంది దైవ సేవకులు ఉన్నారు, గుంటూరు ఆ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఎంతోమంది ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా ఆ మీటింగ్లో ఉన్నారు. ఆ మీటింగ్లో జరిగింది అది డిబేట్ కాదు, అది అలాగనే చర్చ కూడా కాదు. ప్రేమపూర్వకంగా మీరు ఎలా కాదనుకుంటున్నారో చెప్పండి అని వంశీ గారు ఆ సహోదరుని అడగటం, నేను ఇలా కాదనుకుంటున్నానని ఆ సహోదరుడు వంశీ గారికి చెప్పటం, ఒక ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం మధ్య జరిగినటువంటి అది వారు మాట్లాడుకోవటం జరిగింది. దానికి మేము ప్రత్యక్షమైనటువంటి సాక్షులం మేము. మీరు అక్కడ లేకుండా, అక్కడ ఏం జరిగిందో మీకు తెలియకుండా, మీరు చూడకుండా వంశీ గారు పారిపోయారని చెప్పి మీరు ఎలా మాట్లాడతారు? ఎందుకంటే ఒక దేవుని సేవకుని గురించి మీరు మాట్లాడారు. ఎందుకంటే మీరు వయసులో చాలా పెద్దవాళ్ళు, నాకు వాక్యం, నాకు జ్ఞానం తెలుసు, నేను జ్ఞానంలో పండితుడని మీరు చాలా సందర్భాలు చెప్పుకుంటూ ఉంటారు. మరి మీరు వాక్యంలో మీరు పండితులు అయినప్పుడు, మీరు వయసులో పెద్దవాళ్ళు అయినప్పుడు ఒక దేవుని సేవకుని గురించి తెలియకుండా మీరు అలా మాట్లాడటం మరి అది మీకు తగదేమోనని నేను భావిస్తున్నాను ఒక సోదరుడిగా. కాబట్టి ఇప్పుడు మీరు ఎలాగో వంశీ గారు పారిపోయారని ఈ ప్రచారాన్ని మీరు లేవనెత్తారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వంశీ గారు పారిపోయారని మీరు అంటున్నారు. ఓ పని చేద్దాం, మీరు వస్తానంటే పర్వాలేదు, లేదా మేము రమ్మంటే మీ దగ్గరకు వస్తాం. మీ సమక్షంలో మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి సమక్షంలో, ఆ మాట్లాడినటువంటి సహోదరుని యొక్క సమక్షంలో ఆ వీడియోని ప్లే చేద్దాం స్క్రీన్ మీద. అప్పుడు మీరు ఆ చూసిన తర్వాత ఏం మాట్లాడారో, ఏ చర్చ జరిగిందో, అక్కడ ఎవరెవరు ఏం మాట్లాడారు అనేది మీకు క్లారిటీ వస్తుంది. అప్పుడు ఎవరు పారిపోయారు, ఎవరు సర్దుకున్నారు, ఎవరు సమాధానం చెప్పలేకపోయారు అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు మాట్లాడినటువంటి ఈ మాటలు, వంశీ గారు పారిపోయారన్నారు కదా, అది దాన్ని మీరు వెనక్కి తీసుకుంటారా అనేది అది మీ విజ్ఞతకే మేము వదిలేస్తాం. కాబట్టి జాన్ గారు, ఒకసారి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మీరు మాట్లాడవలసిందిగా మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో చూస్తున్నటువంటి సహోదరులందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, జాన్ గారు ఆయన మాట్లాడేటువంటి మాట ఏంటంటే, ఆయన నేను ఏ డిబేట్లకు రాను, నేను ఎటువంటి చర్చలు జరిగించను, అది వాక్యానికి విరుద్ధం అన్నటువంటి మా మాటను వారు ఉపయోగిస్తుంటారు. వారితో ఉన్నటువంటి వారు కూడా సహోదరులు కూడా ఈ మాటను వారు ఉపయోగిస్తుంటారు, అది వాక్యానికి విరుద్ధం, మేము డిబేట్లు చేయమని అంటుంటారు. అయితే సహోదరులు కొంతమంది జాన్ గారి దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడండి వంశీ గారితో అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే, నేను పంపించాను కొంతమందిని, నేను పంపించినటువంటి వాళ్ళతోనే వంశీ మాట్లాడలేకపోయాడు అన్నటువంటి మాట మాట్లాడుతున్నారు. ఇక్కడ మీరు జానన్న గారు, మీరు ఇక్కడ క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే, ఓ పక్క నుంచి మేము డిబేట్లు చెయ్యము, చర్చించము, అది వాక్యానికి విరుద్ధం అని ఒక పక్కన మాట్లాడుతున్నారు. మరొక పక్క ఏమంటున్నారు, నేను వాళ్ళని పంపించాను, నేను వీళ్ళని పంపించాను అన్నటువంటి మాట మాట్లాడుతున్నారు. ఈ రెండిట్లో ఏది వాస్తవం?
చర్చించము, మేము డిబేట్లు చేయమన్నది నిజమా, లేకపోతే మీరు పంపించామని చెప్పుకుంటున్నారు కదా అది నిజమా? ముందు దీనికి మీరు క్లారిటీ ఇవ్వండి. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎవరినైతే నేను పంపించానని మీరు చెప్పుకుంటున్నారో జానన్న, వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే మేము జాన్ గారికి సంబంధించిన వాళ్ళం కాదని వాళ్ళు చాలా క్లారిటీగా చెప్తున్నారు. గుంటూరులో మాట్లాడినటువంటి సహోదరుడు ఎవరైతే ఉన్నారో ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, నేను చెప్తున్నటువంటి సబ్జెక్టు జాన్ గారికి సంబంధించింది కాదు, నాకు వేరుగా సపరేట్గా నా దగ్గర ఒక 20 సబ్జెక్టులు ఉన్నాయని మరి నాతో ఉండేటటువంటి పిల్లలతో అతను అన్నటువంటి మాట, ఆ సహోదరుడు అన్నటువంటి మాట. వారేమో మేము జాన్ గారికి సంబంధించిన వాళ్ళం కాదని చెప్పి వారు అంటున్నారు. మరి మీరేమో నేను పంపించాను, నేను పంపించిన వాళ్ళతో మాట్లాడలేకపోయాడని చెప్పి మీరు అంటున్నారు. ఓ పక్కన నేను డిబేట్లు చేయను అంటున్నారు, నేను పంపించాను అంటున్నారు. ఇంతకీ మీరు ఏ విషయానికి ఏ మాటకి మీరు కట్టుబడి ఉంటారు? కొంచెం క్లారిటీగా మీరు ఈ విషయాన్ని తెలియచేయాలని మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, ఈ వీడియో చూస్తున్నటువంటి సహోదరి సహోదరులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో జాన్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు తారస్థాయికి వెళ్ళిపోయి, బైబిల్ గ్రంథంలో ఎక్కడైతే యేసుక్రీస్తు వారు దేవుడు అని వ్రాయబడి ఉందో, పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఎక్కడైతే యేసుక్రీస్తు వారు దేవుడు అని వ్రాయబడి ఉందో, ఆ దేవుడు అన్నటువంటి రాయబడినటువంటి ఆ పదాలనంట పెన్నుతో కొట్టేయాలంట. నా బైబిల్లో నేను అలాగే కొట్టేశాను, మీరు కూడా కొట్టేసుకోండి, ఏం పర్వాలేదని ఈరోజు జాన్ గారు మాట్లాడుతున్నారంటే ఒకసారి మీరు ఆలోచించాలని కూడా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి బైబిల్ గ్రంథంలో ఒక మాట తీయొద్దు, ఒక మాట కలపొద్దు అన్నటువంటి దేవుడు రాయించినటువంటి మాట సంగతి ఏంటో కూడా మరి పెద్దలు గౌరవనీయులు జాన్ గారు ఈ విషయాన్ని కూడా తెలియచేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొంతమంది సహోదరులు జాన్ గారికి ఫోన్ చేసి ఇదే విషయం గురించి చర్చించవచ్చు కదని మాట్లాడినప్పుడు జాన్ గారు అన్నటువంటి మరొక మాట ఏంటంటే, వంశీ గారు యేసుక్రీస్తు వారు దేవుడు అని చూపిస్తున్న వచనాలన్నీ కూడా అంట పనికి మాలిన వచనాలంటవి. యేసుక్రీస్తు వారు దేవుడు అని వంశీ గారు చూపిస్తున్న బైబిల్లో వ్రాయబడినటువంటి వచనాలు చూపిస్తుంటే ఆ వ్రాయబడినటువంటి వచనాలంట పనికి మాలిన వచనాలంట. అంటే ఒక పక్కనేమో యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్పినటువంటి మాటల్ని పెన్నుతో కొట్టేసుకోండి అన్న సాహసం చేసి మాట్లాడుతున్నారు. దేవుడు అని వ్రాయబడినటువంటి వచనాలను ఎత్తి మాట్లాడుతుంటే ఆ వ్రాయబడిన వచనాలంట పనికి మాలిన వచనాలంట, ఆ వాదనంట పనికి మాలిన వాదన అంట. జాన్ గారిని అడుగుతున్నాను, వ్రాయబడిన మాటలు కొట్టివేసుకోండి అన్నటువంటి ధైర్యం మీకు ఎక్కడిది? దేవుడని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయబడినటువంటి వచనాలను మీరు పనికి మాలిన వచనాలని ఏ ధైర్యంతో మీరు మాట్లాడుతున్నారు? మీరు అంత ధైర్యంతో మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు మరి చర్చికి ఎందుకు రారు? మీరు యేసుక్రీస్తు వారు దేవుడు కాదన్నటువంటి చర్చలో మీరు ఎందుకు మాట్లాడరు? ఒక్కొక్క రకంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ తర్వాత ఇంకో విషయం కూడా నేను జానగారితో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే యేసుక్రీస్తు వారు దేవుడు అని మాట్లాడుతుంటారో వాళ్ళని మీరు చాలా సందర్భాలు నేను 2-3 వీడియోలు చూశాను మీవి. మీరు మాట్లాడుతున్నటువంటి మాటల విధానం బాగాలేదండి పెద్దలు జాన్ గారు. యేసుక్రీస్తు వారు దేవుడు అని మాట్లాడే వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళంట, అనేటటువంటి పదాన్ని మీరు సన్నాసులు, పనికి మాలిన వాళ్ళని చెప్పి మీరు పదాన్ని ఉపయోగిస్తున్నారు. మీ వయసుకి, మీరు మీ సేవలో ఉన్నటువంటి మీ అనుభవానికి మీరు మాట్లాడుతున్నటువంటి ఈ పదాలు అయితే సరైనటువంటి కాదని కూడా చెప్తున్నారు. అంటే యేసుక్రీస్తు వారు దేవుడు అని మాట్లాడే వాళ్ళందరూ మీ దృష్టిలో పనికి మాలిన వాళ్ళ? యేసుక్రీస్తు రాయబడినటువంటి లేఖనాల్లో యేసుక్రీస్తు దేవుడు అని రాయబడినటువంటి లేఖనాలు ఎత్తి మాట్లాడేవాళ్ళు మీ దృష్టిలో సన్నాసులా? మాట్లాడటం అందరూ మాట్లాడతారండి జాన్ గారు. కాకపోతే ఏంటంటే కొంచెం ఆచితూచి మాట్లాడటం అనేది మరి క్రైస్తవులంగా మనకు నేర్పించినటువంటి ఒక క్రమం ఉంది కనుకనే ఎవరైనా సరే కొంచెం మాట్లాడటానికి వెనకాడతారు, అంతే తప్ప మాట్లాడటం చేతకాక కాదు, మాట్లాడలేక కాదు. మీరు అంత ధైర్యంగా లేఖనాలను కొట్టేసుకోమంటున్నారు, పనికిమాలిన లేఖనాలు అంటున్నారు, మాట్లాడుతున్న వారంతా సన్నాసులు అంటున్నారు, పనికిమాలిన వాళ్ళు అంటున్నారు. మరి అంత సబ్జెక్ట్ మీ దగ్గర ఉన్నప్పుడు, మీరు అంత గట్టిగా చెప్తున్నప్పుడు, మీరు ఒక చర్చిలో వచ్చి కూర్చొని మీరు యేసుక్రీస్తు వారి దేవుడు కాదని లేఖనాల ప్రకారంగా మీరు నిరూపిస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది కదా. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఈ విషయాన్ని కూడా నేను చెప్తున్నాను. అదేంటంటే, ఎందుకన్నా ఈ వాదనలన్నీ, మనమంతా ఒకటే కదా, ఈ వాదనలన్నీ ఎందుకు, చక్కగా కూర్చొని చర్చించుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి మీలో చాలామంది భావించవచ్చు. నిజమే, మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఎప్పుడు కూడా మేము వాదనలకి మేము ఎప్పుడు కూడా ముందుండేవాళ్ళం కాదు. మీలో చాలామంది తెలుసు, వంశీ గారు కానివ్వండి, మేము కానివ్వండి, వాదనలకు ఎప్పుడు కూడా మేము దూరంగా ఉంటాం. కాబట్టి ఇవి చూస్తున్న వాళ్ళు కూడా గమనించండి, ఈ వాదనలు అనేవి ఉండకూడదని, అలాగే ఈ రకమైనటువంటి విభేదాలు అనేవి ఉండకూడదన్న ఉద్దేశంతోనే మేము అనేక సార్లు జానన్న గారిని మేము ఆహ్వానించాం. ఆయన రావట్లేదు, ఏం చేయమంటారు? పోనీ రాకపోగా ఇంకా వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎలాగున్నాయంటే, అసలు యేసుక్రీస్తు వారు ఏమీ లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆయన ఆలోచనకర్త కాదంట, ఆయన ఆశ్చర్యకరుడు కాదంట, ఏమీ కాదంట ఆయన. ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సోదరులు, మీకు ఎలా ఉందో కానీ ఒక అన్యజనుల్లో నుంచి క్రీస్తులోనికి వచ్చినటువంటి నాకు మాత్రం నేను సహించలేకపోతున్నాను ఆ మాటలు. యేసుక్రీస్తు వారు ఏమీ లేదు, అద్భుతాలు చేశాడని యేసుక్రీస్తు వారు దేవుడు అంటున్నారా? చేయించింది ఎవరు అంటున్నారు? తిరిగి లేచాడు కాబట్టి ఆయన దేవుడు అంటున్నారా? ఆయన లేపింది ఎవరు అంటున్నాడు? అంటే యేసుక్రీస్తు వారు ఏమి లేదా? యేసుక్రీస్తు వారి పాత్ర ఏమి లేదా? యేసుక్రీస్తు వారు ఏం లేదా? ఒక మామూలుగా మనిషి కుమారుడుగా మాత్రమే, దేవుని కుమారుడుగా మాత్రమే ఈ లోకంలో జీవించి, అంతకంటే యేసుక్రీస్తు వారి గొప్పతనం ఏమి లేదా? అంటే మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు యేసుక్రీస్తు వారిని దైవత్వాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని ఎంత తగ్గించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఎవరు, ఈ మాట్లాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ జాన్ గారికి సంబంధించిన వారు, అవి చాలా బాధ కలిగిస్తున్నాయి. లోకంలో ఉన్నటువంటి వాడు, వాక్యం తెలియని వాడు మాట్లాడాడంటే దానికి ఒక అర్థం ఉంది. యేసుక్రీస్తు సిలువ వేయబడలేదని వాగుతూ ఉంటారు కొంతమంది, వాళ్ళని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు వారు దేవుడు కాదని మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి చూస్తున్నటువంటి క్రైస్తవ సోదరి సోదరులు కూడా మీరు గమనించాలి, మేమేదో వాదనలు పెట్టుకోవడానికి ఈ విధంగా మేము మాట్లాడట్లేదు. బాధ అనిపిస్తుంది. యేసుక్రీస్తు వారిని తక్కువ చేసి, ఆయన దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్న ఈ మాటలు వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది మాకు. అందుకే రమ్మంటున్నాం, చర్చించడానికి రమ్మంటున్నాం.
మీరు రారు. మీరు రాకపోక మళ్ళీ వాళ్ళని పంపించాను నేను, వీళ్ళని పంపించాను నేను, వాళ్ళతోనే మాట్లాడలేకుండా పారిపోయాడు వంశీ అని ఇదొక దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. కాబట్టి మరొకసారి పెద్దలు గౌరవనీయులు అన్నగారు జానన్న గారికి మరొకసారి ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. మీరు యేసుక్రీస్తు వారి దేవుడు ఎలా కాదో మీరు ఖచ్చితంగా వచ్చి మీరు చర్చించాలి, మీరు తెలియచేయాలి. ఒక సత్యాన్ని తెలియచేయడానికి అంతే. ఇందులో సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఏమిలో, ఇందులో గెలుపు ఓటములు అనేవి ఏముండవు. కాబట్టి ప్రేమపూర్వకమైనటువంటి ఒక వాతావరణంలో కూర్చొని మాట్లాడుకుందాం. ఒకవేళ మీరు లేఖనాల ప్రకారంగా మీరు రుజువు చేయగలిగితే చేయండి, మేము అంగీకరిస్తాం. ఒకవేళ లేఖనాల ప్రకారంగా మేము యేసుక్రీస్తు వారు దేవుడు అని మేము రుజువు చేయగలిగితే మీరు అంగీకరించడంలో తప్పేముంది? మనకు సత్యం కావాలి కదా, మనకు వాస్తవం కావాలి. ఈ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అనేక మంది విశ్వాసుల యొక్క విశ్వాసాలతో మీరు చెలగాటం ఆడకండి, వారి భక్తి జీవితాలతో మీరు చెలగాటం ఆడకండి. యేసుక్రీస్తు వారిని చిన్నగా చూపించి మీరు మాట్లాడేటటువంటి విధానం ఏదైతే ఉందో అది మాకు నచ్చట్లేదు, మాకు చాలా బాధ అనిపిస్తుంది. అది యేసుక్రీస్తు వారు ఏమీ కాదన్నట్టుగా మాట్లాడుతున్నారు మీరు, అది మంచి పద్ధతి కాదు అది. కాబట్టి ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది అయితే యేసుక్రీస్తు వారు దేవుడు అని విశ్వసిస్తున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మీరు స్పందించాలి. ఏదో నేను రెచ్చగొట్టడానికి చెప్తున్నటువంటి మాట కాదు ప్రియులారా. ఒక అన్యుడు యేసుక్రీస్తు వారిని గురించి, ఆయన యొక్క దైవత్వం గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి ఏదో మాట్లాడుతున్నాను కానీ క్రైస్తవ్యం అంతా మాట్లాడుతుంది, మంచిదే, కాదనట్లేదు. మరి లేఖనాల్లో వ్రాయబడినటువంటి యేసుక్రీస్తు వారు దేవుడని వ్రాయబడినటువంటి విషయాలను కాదని, ఆయన దేవుడు కాదని, ఆయన ఆశ్చర్యకరుడు కాదని, అసలు ఆయన ఏమీ కాదని, కేవలం ఒక దేవుడి కుమారుడు మాత్రమే అని ఆయన తక్కువ చేసి మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు దేవుడని విశ్వసిస్తున్నటువంటి వారు, ప్రకటిస్తున్న వారు స్పందించవలసినటువంటి బాధ్యత ప్రియులారా మీ మీద కూడా ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు ప్రేమపూర్వకంగానే ఒక మంచి వాతావరణంలోనే చర్చించుకోవటానికి రమ్మని ఆయన మీరు ఆహ్వానించండి, అన్నగారిని, జానన్న గారిని. కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుడు అన్నటువంటి విషయం మీద మేము ఖచ్చితంగా 100కి 100% మేము నిలబడి ఉన్నాం. అందులో ఎటువంటి మార్పు ఉండదు. యేసుక్రీస్తు వారు దేవుడు అని ప్రకటించే విషయంలో మేము ఎక్కడ రాజీ పడం, ఎక్కడైనా మాట్లాడతాం, ఎప్పుడైనా మాట్లాడతాం, ఎప్పుడు కూడా మేము సిద్ధమే యేసుక్రీస్తు వారు దేవుడు అని లేఖనాల ప్రకారంగా నిరూపించటానికి. మీరు దేవుడు కాదు అంటున్నప్పుడు మీరు నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. నేను రాను అని ఒక పక్కన చెప్తారు, నేను వాళ్ళని పంపించాను వీళ్ళని పంపించాను అని చెప్పి మళ్ళీ మాట మార్చి ఈ మాట చెప్తుంటారు. కాబట్టి మరి చూస్తున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరులు కూడా ఈ విషయాన్ని గమనించి ఏదో వాదనలు పెట్టుకోవాలని, లేకపోతే దీని వలన ఏదో మేమేదో పబ్లిసిటీ అవ్వాలని చేస్తున్నటువంటి ప్రయత్నం కాదు. చాలా రోజుల నుంచి చూసి చూసి పిలిచి పిలిచి ఇక చివరికి ఇట్లా మాట్లాడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయని మీరు అర్థం చేసుకోవాలి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. అంతే తప్ప జాన్ గారి మీద మాకు వ్యక్తిగతంగా ఎటువంటి ఆయన మీద ఏ కోపం లేదు. నేను జాన్ గారిని ఒక 2 సార్లు ఏమో కలిసినట్టు నాకు గుర్తు అంతే. నాకు ఆ అన్నగారితో కూడా పెద్ద పరిచయాలు ఏం లేదు. 2 సార్లు కలిసినప్పుడు ఏదో ఒక అరగంట ఏమో మాట్లాడుకున్నాం అంతే. ఆయన మీద మాకు ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి విభేదాలు లేవు, ఎటువంటి కక్షలు మాకు లేవు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నావో అవి వారు నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉందన్నటువంటి ఉద్దేశంతోనే ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఖచ్చితంగా అన్నగారికి, జానన్న గారికి ఇది చేరే వరకు దయచేసి మీరు షేర్ చేయండి. అలాగనే యేసుక్రీస్తు వారు దేవుడు అని ఎవరైతే విశ్వసిస్తున్నారో, దేవుని కుమారుడు మాత్రమే కాక ఆయన దేవుడు అని ఎవరైతే విశ్వసిస్తున్నారో మీరందరూ కూడా స్పందించండి. అన్నగారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించండి. మరి వారు రాని పక్షములో మరి వారు మాట్లాడకుండా ఉంటేనే మంచిదని నా ఒక అభిప్రాయం. లేదండి మేము ఇలాగే మాట్లాడతాము అని అంటే మీరు ఖచ్చితంగా చర్చకు రావాలి. మేము చర్చకు సిద్ధం, మీరు చర్చకు సిద్ధమా? కాబట్టి ఒకవేళ మేము రాము అన్నటువంటి అది అన్నదే మీ మాట అయితే మరి చూస్తున్న వాళ్ళు కూడా గమనించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ వాదన నిజమైతే రావాలి, కూర్చొని మాట్లాడాలి. ఏదో చెప్పటానికి మాత్రం చెప్పేసి చర్చించడానికి రావట్లేదంటే అందులో ఎంత వాస్తవం ఉందన్నది కూడా మరి వింటున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు కూడా గమనించుకోవాల్సిన విషయం. కనుక గుంటూరులో ఏదో భూకంపాలు జరిగిపోయినాయి అని, గుంటూరులో ఏదో పెద్ద పెద్ద వాదనలు జరిగిపోయినాయి అని, అక్కడేదో వంశీ గారు పారిపోయారని మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు అవి అసత్యాలు, అబద్ధాలు. మీరు చూడకుండా, మీరు లేకుండా మీరు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నావో అవి చాలా అబద్ధాలు. కనుక మీరు వస్తే పెద్ద స్క్రీన్ మీదే ఆ రోజు ఏం జరిగిందో, ఈ రోజుకి మేము ఎక్కడ కూడా ఆ వీడియోని ప్లే చేయలేదు. ఎందుకంటే మాకు ఒక సంస్కారం అనేది మాకుంది. మేము ఎప్పుడు కూడా తొందరపడి ఎదుటి వాళ్ళని ఏదో బ్లేమ్ చేసేసి మేమేదో ఫోకస్ అవ్వాలన్న ఆలోచన మాకు ఉండదు. మీరు అంటున్నారు కాబట్టి మీరు వస్తే మీ సమక్షంలోనే వంశీ గారు ఏం మాట్లాడారో, ఆ సహోదరుని ఏం అడిగారో, ఆ సహోదరులు ఏం సమాధానం చెప్పారో, వంశీ గారు అడిగిన దానికి వాళ్ళు ఏం చెప్పారో అదంతా ఉంది అక్కడ. మేము ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాం, మేము మీరు లేకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మరి అర్థం చేసుకొని ఏది వాస్తవమో ఏది అవాస్తవమో గ్రహించుకొని ఇప్పుడు మీరు సత్యం వైపు నిలబడాలని మేము ప్రేమపూర్వక తెలియజేస్తున్నాం. సత్యం తెలియాలంటే ఖచ్చితంగా చర్చ జరగాలి. చర్చకు మేము సిద్ధం. మీరు సిద్ధమైతే ఈ వీడియో చూసిన తర్వాత మీరు స్పందిస్తారని ప్రేమపూర్వకంగా మీ సోదరుడుగానే, అన్న జానన్న మీ సోదరుడుగానే నేను ఈ మనవి నేను మీకు తెలియజేస్తున్నాను. కనుక దయచేసి ఆ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీరు గమనించాలి. మాకు ఎవరితో వాదనలు పెట్టుకోవాలని లేదు, మేము కూడా సవాళ్ళు చేసేవాళ్ళం కాదు, మాకు కూడా అట్లాంటి వాటికి మేము చాలా దూరంగా ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించి యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వం మీద పడుతున్నటువంటి మచ్చ, యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని కించపరుస్తూ తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి ప్రచారం ఇది. అందుకే మేము సహించలేకపోతున్నాం. అందుకే ఒక ముస్లిం కుటుంబంలోంచి క్రైస్తవ్యంలోకి మేము వచ్చినా సరే మేము ఎందుకు దీన్ని ఖండిస్తున్నామంటే మేము నమ్మాము ఆయన దేవుడని.
మా వాళ్ళంతా దేవుడు కాదంటున్నా మేము నమ్మాం, విశ్వసించాం, ఈరోజు వెంబడిస్తున్నాం మేము. కాబట్టి మరి క్రైస్తవులైనటువంటి సోదరి సోదరులు కూడా ఈ విషయాన్ని గమనించి వాస్తవం వైపు మీరు నిలబడాలని, వాస్తవం వైపు మీరు మాట్లాడాలని, వాస్తవాన్ని మీరు గెలిపించాలని మరొకసారి ఒక సోదరుడుగా, ఒక సేవకునిగా ప్రేమపూర్వకంగా ఈ విషయాలన్నీ తెలియజేస్తూ మరి నేను మాట్లాడినటువంటి మాటలకి మరి అన్నగారు స్పందిస్తారని ఆశిస్తూ మరి ప్రేమపూర్వకంగానే ఈ విషయాలను మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి వారు అవకాశాన్ని కలిగిస్తారని మరొకసారి కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి, మన నాథుడైన దేవుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you very much.